నన్ను వదిలి నీవు పోలేవులే అది నిజములే, సెల్లెలేక అన్న నిలువలేడులే నిలువలేడులే, నన్ను వదిలి నీవు పోలేవులే అది నిజములే. అందుకే ఎంత తప్పించుకొని తిరుగుదామన్నా Roja ను అస్సలు వదిలిపెట్టడం లేదు జగనన్నయ్య. వైసీపీ వాళ్ళు ఎక్కడ ఏ గలాటా ఎట్టుకున్నా, అందులోను చిత్తూరు జిల్లాలో ఏ చిన్న గలాటా జరిగినా Roja ని అందరికంటే ముందు నిలబెట్టి గొట్టాల ముందు కోయ్ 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 అనిపిస్తున్నారు. ఇక ఇప్పుడు ఆ తిరుపతిలో గోశాల పంచాయతీలో ఆ బుడబక్కల భూమనని వెనకేసుకురావటానికి ఐరన్ లెగ్ ఆంటీ నోటికొచ్చిందల్లా మాట్లాడింది. ఏటంటది, తిరుమలలో తప్పులు జరుగుతున్నాయట, అపవిత్రం చేస్తున్నారట. ఎక్కడండి? ఏ భక్తులైనా చెప్పారా? ఎవరైనా చూపించారా? kutami ప్రభుత్వం వచ్చాకే కొండ మీద రాజకీయాలు తగ్గాయి, లేకపోతే కంపు, ఆ కంపునోరు వేసుకొని పవిత్రమైన తిరుమలలో కుళ్ళు మాటలన్నీ మాట్లాడేది మా తల్లి అని సీవాట్లేడుతున్నారు శ్రీవారి భక్తులు. ఇప్పుడు ఆ దరిద్రం పోయింది, అందుకే కొండ కింద కూకొని ఇట్టా కావాలని రాద్ధాంతం చేస్తున్నారు. నిజానికి పోయిన ఐదేళ్లు తిరుమలలో వైసీపీ వాళ్ళు చేసిన అరాచకాలు అన్యా ఇన్నా. డిక్లరేషన్ మీద సంతకం ఎట్టకుండా వెళ్ళి ఎవరికి నచ్చినట్టు వాళ్ళు చేశారు. అప్పుడు లేవని నోరు ఇప్పుడు లేస్తుంది. ఏ తిరుమలలో ప్రత్యేక దర్శనం టికెట్లను ఓ ప్రైవేటు ట్రావెల్స్గా అమ్ముకొని కోట్ల రూపాయలు సంపాదించుకున్నది ఎవరు? ప్రత్యేక దర్శనం టికెట్లతో దందాలు చేసింది ఎవరు? తన వెనకాల గుంపులు గుంపులుగా జనాన్ని తీసుకెళ్లి దర్శనం చేయించి డబ్బులు దండుకున్నది ఎవరు? వీటన్నిటికీ సమాధానం ఏటి? ఈ అన్ని బయటికి తీస్తే ఆంటీ తలెక్కడెట్టుకుంటుంది అని అడుగుతున్నారు చాలామంది. Pawan Kalyan రావాలి రావాలి అని ఓ గొంతు చించుకుంటున్నారు కదా, ఆయన అదే పనిలో ఉన్నారు. అందరి లెక్క తేలుస్తాడు. పవన్ ప్రశ్నలకు సమాధానం చెప్పే సత్తా వైసీపీ వాళ్ళకు ఉందా? డిక్లరేషన్ మీద జగనన్న ఎందుకు సంతకం పెట్టలేదో ఒక్క ప్రశ్నకు సమాధానం చెప్పమనండి అని అడుగుతున్నారు ప్రజలు. పైగా ఏటంటది, Pawan Kalyan గారి చిన్న కొడుకు mark శంకర్కి జరిగిన అగ్ని ప్రమాదం శ్రీవారే చేయించారన్నట్టు మాట్లాడుతోంది Roja. అది నాలుక తాటిమట్ట అని సలసలా మరిగిపోతున్నారు వెంకన్న భక్తులు. భక్తుల్ని దేవుడు ఎందుకు అట్టా చేస్తాడండి? అయినా Pawan Kalyan ఏటి చేశాడని ఆయన కట్ట జరిగిద్దని Roja మాట్లాడింది అని అడుగుతున్నారు మరికొంతమంది. దేవుళ్ళ మీద కూడా అభాండాలు ఎత్తున్నారు వైసీపీ వాళ్ళు. చిన్నపిల్లాడిని కూడా రాజకీయాల్లోకి లాగి Pawan Kalyan విమర్శిస్తున్నారు. అసలు Roja ఎవరిని ప్రశ్నించాలి? ఇంట్లో ఓ నాటకం, బయట ఓ నాటకం ఆడే జగనన్న లాంటి వాళ్ళని ప్రశ్నించాలి. కూతురు పెళ్లి ఏరే పద్ధతిలో చేసిన భూమనని ప్రశ్నించాలి. పోయిన ఐదేళ్లు కొండ మీద సిలువ ఆకారంలో లైట్లు డెకరేషన్ చేయించిన వాళ్ళని ప్రశ్నించాలి. గోవులకు ఎక్స్పైరీ మందులు దానా సరఫరా చేసిన వాళ్ళని ప్రశ్నించాలి. అన్నిటికీ మించి ప్రత్యేక దర్శనం టికెట్లతో వ్యాపారం చేసిన తనను తాను ప్రశ్నించుకోవాలి అని అడుగుతున్నారు శ్రీవారి భక్తులు. వీటన్నిటికీ Roja సమాధానం చెప్పాలి అని అడుగుతున్నారు. కావాలని గోశాలకు రెండు వేల మందితో వెళ్ళి గలాటా చేసి దాన్ని పెద్ద రాజకీయం చేద్దామని చూశారు. అక్కడికి వెళ్ళి చూసి రావటానికి రెండు వేల మంది ఎందుకయ్యా బాబా, పది మంది వెళ్ళండి చూసిరండి అని పోలీసులు చెప్పినా అబ్బే పోలీసులు అడ్డుకున్నారు అడ్డుకున్నారు అని కావాలని ఆళ్లే వెళ్లకుండా రోడ్డు మీద పడుకొని డ్రామాలు చేశారు. తిరుమలనే కాదు తిరుపతిని కూడా అపవిత్రం చేసింది వైసీపీ ప్రభుత్వమే అని ఎవరిని అడిగినా చెబుతారు. అలిపిరి దగ్గర ముంతాజ్ హోటల్ కట్టడానికి పర్మిషన్ ఇచ్చిందే వైసీపీ ప్రభుత్వం. kutami వచ్చాక ఆ అనుమతులు రద్దు చేశారు. తప్పులు పాపాలు తాము చేసి ఇప్పుడు రోడ్డు మీద కూకొని డ్రామాలు చేస్తున్నారు. అన్నింటికీ మించి ఐరన్ లెగ్ ఆంటీ మరోసారి నోటి రోచనాలు చేసుకుంది.